నమస్తే అండి. అమరావతిపై అధ్యయనానికి ఎంతోమంది నిపుణులు వచ్చారు. అయితే వాళ్ళల్లో ఒక ఇద్దరు గురించి ప్రధానంగా మాట్లాడుకోవాలి. మొదటగా శివరామకృష్ణన్ కమిటీ, వీళ్ళు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల పద్నాలుగు ఆ ప్రాంతంలో వచ్చి పరిశీలన చేశారు. రాష్ట్ర విభజనలో ఆంధ్రప్రదేశ్కి భారీ నష్టం, అన్యాయం జరిగింది, పాపం కష్టపడిపోతున్నారు, మంచిగా ఉన్నటువంటి అనువైనటువంటి రాజధాని కావాలి, సురక్షితమైనటువంటి అనువైన సోయల్ కావాలి, పొడి భూమి కావాలి, ఇంకా చాలా ఏవేవైతే అర్హతలు కావాలో, సౌకర్యాలు, రాజధానికి సంబంధించినటువంటి విధి విధానాలు, వీటన్నింటిని కూడా అధ్యయనం చేయటానికి అప్పట్లో శివరామకృష్ణన్ కమిటీ, ఆ బృందానికి శివరామకృష్ణన్ అధ్యక్షత వహించారు. అయితే మొత్తం అమరావతి అంతా తిరిగారు, చుట్టుపక్కల ప్రాంతాలు దొన్నకొండ, వినుకొండ, ఇట్లాగా ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల పర్యటించారు. అనువైన వైబిలిటీగా ఉండేదానికి అయితే కొన్ని ప్రాంతాలను వాళ్ళు రికమెండ్ చేశారు, అదర్ then Amaravati. అమరావతిని కాదన్నారు. ఎందుకంటే అమరావతి ప్రాంతంలో ఏమాత్రము బిల్డింగులు కట్టడానికి అనువైనటువంటి సోయిల్ కాదు అని, బిల్డింగులు కూలిపోతాయని, వర్షాలు పడితే వరద బయటికి పోయేటటువంటి మార్గం లేదు, ఇట్లాంటి కొన్ని కొన్ని పాయింట్లు వాళ్ళు నివేదికలో తెలిపారు. అప్పుడు చంద్రబాబు గారు అండ్ కో గ్రూపు వాళ్ళు ఆల్రెడీగా అమరావతి అని ఫిక్స్ చేసుకున్నారు, నిర్ణయించుకున్నారు. కాబట్టి శివరామకృష్ణన్ ఏదో చెప్పారు కమిటీ అని ఆ కమిటీ నివేదికను పక్కన పెట్టేశారు. ఇక్కడ అమరావతి ప్రాంతంలో ప్రాంతానికి రాజధానికి సరైనది కాదు అని శివరామకృష్ణన్ కమిటీ తేల్చేశారు. చెప్పాలనుకున్నది వాళ్ళు చెప్పేశారు. అయితే మొన్న తాజాగా చెన్నై ఐఐటి, అలాగే హైదరాబాదు నుంచి ఐఐటి నిపుణులు వచ్చారు. చెన్నై ఐఐటి నిపుణులు వాళ్ళు ఆ కమిటీ అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి టిడ్కో ఇళ్లకు, అలాగే ఇల్లు అసెంబ్లీ కావచ్చు, హైకోర్టు కావచ్చు, చుట్టూ పక్కల ఉన్నటువంటి ప్రాంతాలను బోటులతో కూడా వెళ్ళి చూశారు. అమరావతి ప్రాంతం ఏమాత్రము అనుకూలం కాదని, అలాగే వైబిలిటీ కాదని, లేదని అందుకు వాళ్ళు కూడా తేల్చేశారు, ఇది సరైనటువంటిది కాదని. అప్పుడు రామకృష్ణన్ కమిటీ, శివరామకృష్ణన్ కమిటీ రిపోర్టు బయట పెట్టలేదు అప్పుడు. ఇప్పుడు కూడా వీళ్ళు ఇచ్చినటువంటి రిపోర్టు కూడా బయట పెట్టలేదు. కానీ ఇప్పుడు అనుకోని వరద విపత్తు వచ్చి పడింది విజయవాడకి. విజయవాడ సముద్రం, విజయవాడకు సంబంధించి సముద్ర తీర ప్రాంతం లేదు సులువుగా వాటర్ వెళ్ళిపోవటానికి. అలాగే మచిలీపట్నం దగ్గరలో ఉంది, ఆ నిజాంపట్నంలో కానీ అక్కడ సముద్ర తీరం ఉంటుంది. వైజాగ్కి సముద్ర తీరం ఉంది కాబట్టి వరదలు వచ్చినా సేఫ్గా ఉంటుంది. ఇక్కడ న్యాయం మాట్లాడుకుందామండి, మంచి జరగాలి దేనికైనా మనందరికీ కూడా, ప్రజలకి, ఆ రాష్ట్రానికి. అంతేగాని రాజకీయ పార్టీకో, ఏ రాజకీయ పార్టీకో, ఏ కులానికో, ఏ మతానికో కాదు. ఇక్కడ మానవతతో దృక్పథంతో మాట్లాడుకుందాం. మరి వైజాగ్ సేఫ్గా ఉంటుంది, అందరికీ తెలిసినటువంటి విషయమే. అందుకే కదా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన యంత్రాంగం ఇక్కడ పెట్టుకుందాము, కర్నూలులో హైకోర్టు పెట్టుకుందాము, శాసనమండలి అంటే అక్కడ అమరావతిలో పెట్టుకుందాం అని అంటే ఎక్కడ ఏదీ కూడదు. చంద్రబాబు గారు ప్రతి నిమిషము, ప్రతి క్షణము, ప్రతిసారి అడ్డుకొని ఆయన ముందర కాళ్లకు బంధాలు వేసేసి జగన్ ఏం చేద్దామన్నా ముందుకు సాగనివ్వలేదు. లేకపోతే ఏ పాటికే ఏ పాటికే మొన్న హైకోర్టు మునిగింది కదా. మరి సచివాలయం వరదల్లో ఉంది, మూడు నాలుగు బస్సుల నుంచి మనుషుల్ని కూడా తరలించేశారు సచివాలయాల నుంచి. రెండు రోజులు సెలవు ప్రకటించారు. సెలవు కావాలని గుంటూరు కలెక్టరేట్ హైకోర్టు రిజిస్ట్రార్కి విజ్ఞప్తి చేయడం, ఈ విధంగా రెండు రోజులు పని చేయలేదు కంప్లీట్గా. అయితే ఈ దేశంలో హైకోర్టులు వర్షాల కారణంగా, వరదల కారణంగా వచ్చేస్తున్నాయని కాబట్టి మేము చేసుకో మేము బంద్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నామని ఈ దేశంలో ఎక్కడా లేదు కదా ఇంతవరకు. స్కూల్స్, కాలేజీలు ఇవన్నీ ఉన్నాయి, థియేటర్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయంటే అది వేరే విషయము. అక్కడ వరదలు వస్తే వాటికి సెలవులు ప్రకటించడం ఇట్లాంటిది. కానీ కానీ ఇట్లా మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న సీఎం చంద్రబాబు గారు ఇదే కావాలి, ఇదే రాజధాని అని అంటున్నారు, ఫిక్స్ అయిపోయారు కాబట్టి. సరే, ఇదే కావాలంటే ఈ వరద విపత్తును చూసి ఎలా పెట్టుబడులు వస్తాయండి? భూములు ఎలా కొంటారు చెప్పండి? భూములు కొన్నవాడు సేఫ్గా ఉండాలనుకుంటాడు కానీ, వ్యాపారం చేసుకునేవాడు సేఫ్గా ఉండాలనుకుంటాడు కానీ, వాడు కట్టుకున్న ఇల్లు, వాడు చేసుకున్నటువంటి బిజినెస్ ఇలా మునగ మునగాలనుకోడు కదా. ఇట్లా అయితే ఎంత నరకంగా ఉంటుందో విజయవాడ నగర ప్రజలు ప్రత్యక్షంగా మొన్న చూసినటువంటి సందర్భము. అయితే మునిగి మునిగిపోయినటువంటి ఇల్లు కావచ్చు, దుర్వాసన, పురుగులు, కంపు, ఇట్లాగా చెత్త ఇట్లాగంతా కొట్టేస్తుంది. అయితే అట్లాంటి ఇల్లు నివాస యోగ్యానికి కూడా సరిగా పనికిరావు. ఎన్ని లక్షల బైకులు, కార్లు, ఆటోలు అవి బాగు చేసినా కూడా బాగయ్యే పరిస్థితి ఉండదు. ఒక్కోసారి మునిగితే ఒక్కసారి మునిగితే సరే, అటువంటి ఇల్లు నివాసయోగ్యానికి సరిగా సహకరించదు, పనికిరాదు. అట్లాంటి పరిస్థితుల్లో హైకోర్టు బిల్డింగు నాశనం అయింది. ఫైల్స్ను ఈ కుర్చీల మీద కుర్చీలు పెట్టి ఫైల్స్ పెట్టే పెట్టుకున్నారు, పెట్టినటువంటి సందర్భం. మరి వర్షం పడుతుంటే తడిసిపోతుంటే చీపుర్లతో ఊడుస్తుండడం ఇంత అవసరమా? ఒక రూపాయి పనికి వంద రూపాయల పని చేయడం అవసరమా? ఈ పరిస్థితి అన్ని ఈ ఇట్లాంటి దీనికి లేబర్ కావాలి కదా, లేబర్ పెట్టి క్లీనింగ్ చేయాలి, వాళ్ళకి ఖర్చు పెట్టాలి. ఇట్లాగ రూపాయి పనికి వంద రూపాయల పని అవసరమా? ఇదంతా కూడా రాష్ట్ర ఖజానాకి నష్టమే కదా. కాబట్టి వీటన్నింటిని కూడా పరిశీలించి అధ్యయనం చేసి చేశారు ఆ కమిటీలు. శివరామకృష్ణన్ కమిటీ చెన్నై వాళ్ళు. పూర్వకాలంలో ధాన్యాగారం అని అని ఉండేవి, రాజధాని అనుకున్న అప్పుడు అమరావతి రాజధానిగా ఉండేది. అక్కడ విష్ణుకుండి వీళ్ళు పరిపాలించినటువంటి కాలంలో ఇట్లాంటి వరద పీడలు అమరావతి అప్పుడు అలాగ వస్తే వాళ్ళని కొంచెం ట్రాన్స్ఫర్ చేయడము, ఒక రకమైనటువంటి మనుషుల్ని ట్రాన్స్ఫర్ చేయడం ఇట్లాగా చేసుకున్నారు. ఆ తర్వాత ఈ అమరావతికి అక్కడ అమరావతికి సంబంధం లేదండి, అక్కడ అమరావతి వేరు, అది అక్కడ ధాన్య కటకం పెద్ద శివాలయం ఉంటుంది. అమరావతిలో అక్కడ ఒక్కటే ప్లేసు కాబట్టి ఒకసారి అంటే అదే ఇట్లాంటివి ఏర్పడినప్పుడు అక్కడ ఈ విష్ణుకుండ అనేటటువంటి అతను పరిపాలించినప్పుడు ఇక్కడ కుదరదు అని చెప్పి వినుకొండకు వెళ్ళిపోయారు అప్పుడు. ఇది చరిత్రలో ఉంది, చెప్తుంది. అయితే ఇప్పుడు వినుకొండనే అనుకూలమనేటటువంటిది కూడా శివరామకృష్ణన్ కమిటీ కూడా చెప్పుకొచ్చింది. దొన్నకొండ ఒకటి కూడా చాలా బాగుంటుందని కూడా చెప్పింది. ఎందుకంటే కొన్ని వేల ఎకరాలు తీసుకొని ఏం చేసుకుంటావు, ఏదో బాదరగా తీసుకోవటం తప్ప రాజధానికి ఎంత అవసరం ఉంటుందండి చెప్పండి. హైదరాబాదుకి ఏమైనంత పెద్ద వేల ఎకరాలు లేవు కదా, వేల ఎకరాల్లో రాజధాని లేదు కదా. దేశంలో ఎక్కడా ఇంతలా లేదు. రాజధాని పేరు చెప్పుకుని దండుకోవడం తప్ప దీని ప్రయోజనం ఏముందని ఏం లేదు. కాకపోతే మనం చరిత్రలోనికి వెళ్ళి చూసినా కూడా అమరావతిలో అమ్మిన వాళ్ళు కానీ కొన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా జీవితాలు నా సర్వనాశనం అయిపోయి భూస్థాపితం అయిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. పాపం వాళ్ళు కక్కలేక మింగలేక ఈ బడాబాబులు అగ్రకులం వారు పాపం, ఎందుకంటే అట్లాంటివి ఎందుకు కొనుక్కోవడం, ఏదో బిజినెస్సో లేకపోతే ఆఫీసో ఇల్లో పెట్టుకుంటే వర్షం వచ్చినప్పుడు గ్యారంటీ లేదు కదా. గ్యారంటీ లేనప్పుడు ఏమాత్రం కూడా ఎవరు మాత్రం ఈ ముందుకు వెళ్తారు, ఏం చేస్తారు, ఎందుకు కొంటారు, అక్కడ ఏం బిజినెస్ అవుతుంది, కాదు కదా. అట్లాంటి కాబట్టి అమరావతి భూస్థాపితం అయినట్టే అని అనుకుంటున్నారు ఇప్పుడు అంతమంది కూడా. కనుక పెద్ద మనసు చేసుకొని ఇంకా మొండితనం చేయకుండా ఈ అమరావతి అనే దానిని మరిచిపోయి జరిగింది గతం గతః మన మంచికే అనుకొని వైజాగ్ అక్కడ చక్కటి సౌకర్యాలు, పోర్ట్లు, సముద్ర తీరము. ఇప్పుడు మద్రాసు ఎందుకంత అభివృద్ధి జరిగింది? మూడు రకాల ట్రాన్స్పోర్టేషన్స్ ఉన్నాయి అక్కడ, రైలు మార్గము, రోడ్డు మార్గము, సముద్ర మార్గము, షిప్పులు, ఇట్లాగా ఇట్లాంటివి అన్నీ ఒకే చోట ఉంటే మంచిగా అభివృద్ధి చెందుతుంది రాజధాని. అది అన్నది అది అందరికీ తెలిసినటువంటి వాస్తవమే. లేదంటే నేను పట్టుకున్నది మూడే కుందేలకు మూడే కాళ్ళు, ఎవరి మాట వినను అంటే ఎవరు ఏం చేయలేరు, చేసేది ఏం లేదు. కాబట్టి ఈ శివరామకృష్ణన్ కమిటీ అదే చెప్పింది. చెన్నై ఐఐటి కమిటీ నిపుణులు కూడా ఇదే విషయాన్ని చెప్పారు, ఇది అమరావతి అనుకూలం కాదని. అందుకనే వాటిని వాళ్ళు ఏం చెప్పారని వాటి నివే వాళ్ళు ఏం చెప్పారు వాటి నివేదికలను కూడా కనిపించనివ్వకుండా ఉంచారు. అదొక బ్రహ్మరహస్యము, అదొక బ్రహ్మ పదార్థంగా మనం అనుకోవాలి. మరి మన కళ్ళతో ఈ శివరామకృష్ణన్ కమిటీ నివేదికని ఇంకా లేటెస్ట్గా చెన్నై ఐఐటి కమిటీ వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికను కూడా మనం చూడలేము, చూస్తామని కూడా నమ్మకం లేదు. కాబట్టి ఈ అమరావతి కథ తేలేది చచ్చేది ఏమీ లేదు. గత ఐదు సంవత్సరములు జగన్మోహన్ రెడ్డిని చేయనివ్వకుండా, లేదంటే ఏ పాటికి కర్నూలులో బ్రహ్మాండమైనటువంటి హైకోర్టు కట్టించేసేవాడు. హైకోర్టులో న్యాయమూర్తులు కూడా మేము వెళ్ళలేము, సెలవు ప్రకటించడం అనేది ఎంత హాస్యాస్పదము. సెలవు ప్రకటించడం అంటే వర్షాలు పడుతుంటే సెలవు ప్రకటించడం ఏంటండి? హైకోర్టులకి సెలవు ప్రకటించడం ఏంటి? అయితే వెళ్ళలేమనంటే ఎక్కడికి వెళ్తుంది మన ప్రజాస్వామ్యం? ఏం చేస్తుంది మన ప్రజాస్వామ్యం? బాబు గారు అన్నట్టు వేర్ we are going అన్నట్టుగా ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడికి వెళుతుంది పాలన, ఎలా సాగుతుంది, ఎలా జరుగుతుంది? పోనీ హైకోర్టులో పనిచేసినటువంటి పెద్దలు న్యాయమూర్తులు మాకు ఇల్లు లేవు, సౌకర్యాలు లేవు, సరైనటువంటి వసతులు లేవు అన్నటువంటి వాళ్ళు అసలు మేము కూర్చున్న ప్లేసే బాగోలేదు, ఇట్లాంటి ప్లేస్లో <clears throat> మేము ఉండలేము అని ఎందుకు చెప్పడం లేదో ఇప్పటికైనా అర్థం కావటం లేదు. ఇవి కూడా మనం ఆలోచించుకోవాల్సినటువంటి విషయాలు. చాలా లోతుగా ఆలోచన చేస్తే మనకి ఏవి అర్థం కాకుండా పోవు, అన్నీ అర్థమైపోతాయి. మామూలుగా జనాలైతే మీడియాను, పేపర్లను వాటిల్లో ఫాలో అవుతారు, నిజాలు అబద్ధాలు కూడా మరి చర్చించుకోరు. అట్లాంటి వాళ్ళకి మనం చెప్పలేం. అయితే రాజకీయాలకి పార్టీకి అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, ఇట్లాంటి పార్టీలకు అతీతంగా, కులానికి మతానికి అతీతంగా ఆలోచిస్తే ఇవన్నీ కూడా ఈజీగా అర్థమైపోతాయి. ఏది మంచిది ఏది చెడ్డది అన్నటువంటిది విషయం పూర్తిగా క్లియర్గా అర్థమైపోతుంది. కాబట్టి దీనిపైన మీ కామెంట్ ఏంటి తెలియచేయండి ఎటువంటి విధంగా. నమస్తే, జై శ్రీ.